గత తొమ్మిది నెలల పాలనలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిందేమీ లేదని భారతీయ జనతా పార్టీ విమర్శించింది. గ్యారంటీల పేరిట అలవి కాని హామీలిచ్చి వాటిని నెరవేర్చడంలో విఫలమైందని పార్టీ సీనియర్ నాయకుడు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె.లక్ష్మణ్ ఆరోపించారు. ఆయన కొద్దిసేపటి క్రితం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో వైద్యం, విద్య పడకేశాయని ఆరోపించారు. డెంగ్యూ కేసులు ఆరు వేలకు మించి నమోదైనా ప్రభుత్వం నియంత్రణా చర్యలు తీసుకోలేకపోయిందని అన్నారు. అంటురోగాలు, వ్యాధులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో కనీస మౌలిక సదుపాయాలు లేవన్నారు. ప్రజలను పక్కదోవ పట్టించేందుకు హైడ్రా పేరిట పబ్బం గడుపుతూ పత్రికల్లో ఆర్భాటంగా ప్రకటనలు ఇస్తూ పార్టీ నేతలు కాలం వెళ్లబుచ్చుతున్నారని లక్ష్మణ్ ఆరోపించారు.
హైడ్రా పేరుతో చర్చకు తెరలేపుతూ
కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల ఆరోపణలు, ప్రత్యారోపణలతో ప్రజలను మభ్యపెడుతున్నాయని లక్ష్మణ్ విమర్శించారు.
ఈ ఆరు గ్యారంటీలు, ఈ హామీలన్నీ కూడా తమ వైఫల్యాల నుంచి కప్పిపుచ్చుకోవడానికి, శాంతి భద్రతల సమస్య నుంచి పక్కదో పట్టించడానికి ఇంతవరకు ఒక జీవో ద్వారానే హైడ్రో హైడ్రా కార్యక్రమాలు కొనసాగించడం, చట్టం చేయకుండా ఈరోజు ఇష్టానుసారంగా దానిలో కూడా రోజుకొక మార్పుతో ప్రజలను భ్రమింపజేస్తా ఉన్నారు. ప్రజలు నిజంగా మొదటి రెండు రోజులు చూస్తే ఈ హైడ్రా చర్యలతో ఆక్రమించుకున్నటువంటి చెరువులన్నీ కూడా తొలగిపోతాయని, ఈ హైదరాబాదు భాగ్యనగరం వరదల ముప్పు నుంచి తప్పుతుందని చెప్పి ఎంతో ఆశపడ్డ ప్రజానికానికి గంటల తరబడి చిన్నపాటి వర్షం వస్తే ట్రాఫిక్ జాములు, మోకాళ్ళలోతు నీళ్లు, ప్రజలు పడుతున్నటువంటి బాధలు వర్ణనాతీతం.